Tollywood hero Nandamuri Kalyan Ram ప్రస్తుతం ఒకవైపు సినిమాలలో నటిస్తూనే మరొక వైపు తన సొంత నిర్మాణంలో కొన్ని సినిమాలను నిర్మిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. అలా హీరోగా, నిర్మాతగా బాగా రాణిస్తున్నారు కళ్యాణ్ రామ్. దేవర సినిమాతో పాటు పలు హిట్ సినిమాలు కూడా వచ్చాయి. ఈ నిర్మాణ సంస్థలో కొన్ని ఫ్లాపులు వచ్చినప్పటికీ ప్రస్తుతం సక్సెస్ఫుల్ ప్రొడక్షన్ హౌస్గా కొనసాగుతోంది. అయితే జూనియర్ ఎన్టీఆర్ ఈ బ్యానర్లోనే జై లవకుశ, దేవర లాంటి పెద్ద సినిమాలు చేశాడు. మామూలుగా హీరోల సొంత నిర్మాణ సంస్థలంటే ప్రొడక్షన్ విషయంలో రాజీ లేకుండా ఉంటాయనే అభిప్రాయం ఉంటుంది. అభిమానులు కూడా ఆ బ్యానర్లలో వచ్చే సినిమాలను స్పెషల్గా చూస్తారు. ఎన్టీఆర్ ఆర్ట్స్ విషయంలో అది భిన్నంగా ఉంటుంది. ఆ సంస్థలో ప్రొడక్షన్ వాల్యూస్ సరిగా ఉండవని, భారీతనం కనిపించదని, ఖర్చు తక్కువగా పెడతారని స్వయంగా నందమూరి అభిమానులే విమర్శిస్తూ ఉంటారు. దేవర రిలీజ్ టైంలో కూడా ఇదే అభిప్రాయాలు వ్యక్తం అయ్యాయి. కళ్యాణ్ రామ్ రిలీజ్కు ముందు గేమ్ ఆఫ్ థ్రోన్స్ సినిమాను మించిన వరల్డ్ క్రియేట్ చేస్తున్నామని అన్నాడు. తీరా చూస్తే అంత క్వాలిటీ కనిపించలేదు. స్వయంగా నందమూరి అభిమానులే ఈ విషయంలో అసంతృప్తి వ్యక్తం చేస్తూ సహనిర్మాత హరికృష్ణను తీవ్రంగా విమర్శించారు. ఈ విమర్శల గురించి కళ్యాణ్ రామ్ ఒక ఇంటర్వ్యూలో స్పందించారు. తాను ఇలాంటి నెగిటివ్ కామెంట్లను అస్సలు పట్టించుకోనని అతడు స్పష్టం చేశాడు. తన సంస్థ పేరు చెడిపోయేలా తాము ఎలా వ్యవహరిస్తామని అతను ప్రశ్నించాడు. ఒకవేళ నిజంగా దేవరలో క్వాలిటీ తగ్గి ఉంటే తారక్ ఊరుకుంటాడా అని అన్నాడు. దేవర సినిమా కోసం తామెంత కష్టపడ్డామో తమకే తెలుసని, ఎక్కువగా సముద్రం నేపథ్యంలో వాటర్ సీక్వెన్స్లే ఉన్న సినిమా తీయడం అంత తేలిక కాదని, ఇలాంటి విజువల్స్ తెలుగులో ముందెప్పుడైనా చూశామా అని కళ్యాణ్ రామ్ ప్రశ్నించాడు. జనాలకు ఏదో ఒకటి నెగిటివ్గా మాట్లాడడం ఆసక్తి అని, కానీ తను మాత్రం ఎప్పుడూ పాజిటివ్గా ఉండాలని కోరుకుంటున్నానని, ఇలాంటి నెగిటివ్ కామెంట్లకు, ప్రశ్నలకు స్పందించడం కూడా తనకు ఇష్టం ఉండదని ఈ సందర్భంగా కళ్యాణ్ రామ్ చెప్పుకొచ్చారు.